గుండెల మీద చెయ్యి పెట్టుకోండి. మేం మాట్లాడుతున్న దాంట్లో న్యాయం ఉందా? మేం మాట్లాడుతున్నది ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు ఇంకా మమ్మల్ని ఇక్కడికైనా ఉంచిండ్రు, ఇది కూడా ఉండాలనా లేదా అని ఇవాళ మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ గురించి, ఇందిరమ్మ రాజ్యం గురించి, ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదా అదా అని వారు మాట్లాడారు. ఇందిరమ్మ రాజ్యం అంటే రైతు రుణమాఫీ అధ్యక్ష. ఇందిరమ్మ రాజ్యం అంటే
అవకా అవకాశం వచ్చినప్పుడు మాట్లాడదు. నువ్వు మాట్లా లీడర్ ఆఫ్ the house మాట్లాడేటప్పుడు dis లీడర్ ఆఫ్ the house మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ చేయకండి.
అధ్యక్ష అధ్యక్ష
మీకు అవకాశం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి. నువ్వు కొత్తగా వచ్చినావు, కొత్త కొత్త సభ్యునివి, కొత్త కొత్త
అదే అధ్యక్ష
గౌరవ గౌరవ కౌశిక్ రెడ్డి కొత్తగా కొత్తగా వచ్చినావు, నూతన సభ్యుడవు. నువ్వు లీడర్ ఆఫ్ the house మాట్లాడేటప్పుడు గడబడి చేయకు, నీకు అవకాశం వస్తుంది.
అధ్యక్ష లే లే మనం అట్లేం లేదు. వాళ్ళు వినాల్సిందే, వాళ్ళకి ఇదే శిక్ష. వాళ్ళని ఎవరిని బయటికి పంపను, ఎవరిని పంపొద్దు అధ్యక్ష, దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. వాళ్ళని ఇక్కడ కూర్చోబెట్టి కఠోరమైన నిజాలు వాళ్ళు వినడం ద్వారా వాళ్ళలో పరివర్తన తీసుకురావాలన్నది ప్రభుత్వం యొక్క ఆలోచన. కాబట్టి వారిని ఎవరిని కూడా సభలో